మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి సహోదరులారా, రండి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో దేవుని ప్రేమ మనుష్యుడి మీద, మరి ముఖ్యంగా ఆయన విశ్వసించినటువంటి ఆయన బిడ్డల మీద ఎంత ఉందో తెలియపరుస్తూ ఉన్నాడు. ఈరోజు 1వ అధ్యాయం 10వ మాటలో చూస్తే, ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకములో ఉన్నవే కానీ భూమి మీద ఉన్నవే కానీ సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చని తనలో తాను నిర్ణయించుకొనెను. సంకల్పము ఏ సంకల్పము? ఆయనను కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను. అది సంకల్పము, మర్మమైనటువంటిది. మర్మాన్ని మనకు తెలియజేసే కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసినటువంటి ఏర్పాటు. ఆయన దయా సంకల్పము తన చిత్తమును గూర్చిన మర్మం మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన. ఈరోజు జ్ఞానము ఉంది కానీ దాన్ని వివేచించేటువంటి జ్ఞానం కలగటం లేదు. ఈరోజు ప్రతి క్రైస్తవుడు, ప్రతి దేవుని బిడ్డలు, ప్రతి విశ్వాసి ఇదే పని చేస్తూ ఉన్నారు. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, జ్ఞానం అనేటువంటిది దేవుడు ఇచ్చినప్పుడు దాన్ని వినియోగించండి. అన్నిటికీ అజ్ఞానంలో పడిపోయి వెళ్ళిపోవద్దు. ఎందుకంటే మిమ్మల్ని మోసం చేసేటువంటి సాతాను వెలుగుదూత వేషంలోనే వస్తాడు. ఆడు వచ్చేవాడు చీకటిలో రాడు, వెలుగుదూతగా వస్తాడు, మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటాడు. ఎందుకంటే మీరు చేసే ప్రతి పనిలో కూడా వాడు మిమ్మల్ని ఆశిస్తూ ఉంటాడు. అలాగ ఆశించినప్పుడు మీరు మీ యొక్క విశ్వాసంలో నుంచి పడిపోయే స్థితి కూడా ఉంది. అందుకే జ్ఞాన వివేచన, ఆయన మర్మం ఉంది. ఆ మర్మం యొక్క జ్ఞాన వివేచన కలగడానికి ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను. ఈ సంకల్పమే ఆయన మర్మం యొక్క జ్ఞాన వివేచన మనకు తెలియజేయడం అనేటువంటి సంకల్పమే భూమి ఎందే కానీ ఆకాశం ఉన్నవే కానీ సమస్తమును క్రీస్తునందు ఏకముగా సమకూర్చవలని తనలో తాను నిర్ణయించుకొనెను. భూమి మీద ఉన్న వాటికి అధికారి ప్రభువైన యేసు క్రీస్తు వారు. మరి ఆకాశం ముందు ఉన్నవే కానీ వాటి యందు ఉన్నవి కూడా వాటికి అధికారి ప్రభువైన యేసు క్రీస్తు వారిగా మనం చూస్తూ ఉన్నాము. ఆయన చేతికి ఆయన సమస్తము అప్పగిస్తూ ఉన్నాడు.
తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడు యేసుక్రీస్తు వారికి పరమందును భూమి యందును సమస్త అధికారాలు ఇచ్చి ఉన్నాడని చూస్తూ ఉన్నాం. ఆయన ద్వారా తండ్రికి మనం బిడ్డలుగా ఉన్నాం, కుమారులుగా ఉన్నాం. కాబట్టి ఆయనకి మనం వారసులంగా ఉన్నాం. మనము కూడా దేవునికి వారసులమే. మనం కూడా దేవునికి వారసులమే. ఎందుకంటే పైన ఉన్నవన్నీ కూడా, భూమి యందు ఉన్నవన్నీ కూడా క్రీస్తులో ఉన్నాయి. క్రీస్తు కూడా ఆయన కుమారుడు. మరి ఆయన ద్వారా, ఆ కుమారుడు ద్వారా తండ్రి యొద్దకు వెళ్తాం. కాబట్టి మనము ఈ భూమి యందు ప్రతి ఆశీర్వాదం కూడా దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు. కాబట్టి క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలగవలెనని దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పం బట్టి మనల్ని ముందుగా నిర్ణయించి ఆయన యందు స్వాస్థ్యములుగా ఏర్పరచెను. ఆయన తన చిత్తానుసారముగా చేసిన నిర్ణయం చొప్పున సమస్త కార్యములను జరిగించుచున్నాడు. మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసం ఉంచి వాగ్దానం చేయబడిన ఆత్మ చేత ముద్రించబడితిరి. దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు, మనకు ఆదరణకర్తగా ఉన్నాడు. ఆయా పరమందు ఉన్నటువంటి ఆత్మ భూమి మీదకి ఆదరణకర్తగా వచ్చి మనల్ని మనం ఆత్మచేత ముద్రించబడ్డాము. దేవుని మహిమకు కీర్తి కలగడానికి ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచనము. ఆయన సంపాదించుకున్న ప్రజలు లోకంలో ఎవరు అనగా శిలువ రక్తం చేత, కుమారుడు రక్తం చేత కడగబడినటువంటి ఆయన నామములో బాప్తిసం తీసుకొని మరియు నూతన జన్మ పొందినటువంటి మనమే ఆయన బిడ్డలంగా, ఆయన ప్రజలముగా మనం నిర్ణయించబడ్డాము. మనకు విమోచనము కలుగు నిమిత్తము, విమోచనము ఈ లోకానికి విమోచనము కాదండి ఆయన వచ్చింది, మనకి విమోచనము, ముఖ్యంగా దేవుని బిడ్డలకు విమోచనము. ఎందుకంటే దేవుని బిడ్డలు అనేకులు వాళ్ళ యొక్క స్థితిగతుల్లో పడిపోయి ఉన్నారండి. స్థితిగతుల్లో పడిపోయి ఉన్నారు, దారిద్ర్యంతో ఉన్నారు, శ్రమలు అనుభవిస్తూ ఉన్నారు, అనేక సంకటాలతో ఉన్నారయ్యా. మరి వాళ్ళందరికీ ఆదరణకర్తగా ఆత్మ తానే సంచకరువుగా వచ్చి మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు. అందుచేతనే ఈ హేతువు చేత ప్రభువైన యేసునందులో మీ విశ్వాసమును గూర్చి పరిశుద్ధులందరి ఎడల మీరు చూపుచున్న విశ్వాసమును గూర్చి నేను విన్నప్పటి నుండి మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. పౌలు గారు మన ఈ యొక్క ఎఫెసీ సంఘం నిమిత్తము దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాడు. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలన నిరీక్షణ ఎటుదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యం ఎటుదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూప యొక్క తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థన యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. దేవుడు తన మహిమ ఎలాంటిదో, ఆయన మనల్ని పిలిచినట్టు మీ మనోనేత్రాలు వెలిగింపబడాలి. నిజమే ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, అసలు మనోనేత్రాలు వెలిగించబడ్డాయా? నువ్వు ప్రభువును నమ్ముకున్న నాటి నుంచి ఎలా జీవిస్తున్నావు? ఇంకా లోకస్తులతో, లోక స్నేహంతో, లోకంతో కలిసిపోయి లోకంతో నిండిపోతూ ఉన్నావా? ఇది శాశ్వతమైనది కాదు మిత్రమా, ఇది శాశ్వతమైనది కాదు. దేవుని రాజ్యము కొరకే నువ్వు వెంపర్లాడగలిగితే, ఆ శాశ్వతమైనటువంటి పిలుపు కొరకు ఎదురు చూసినట్లయితే నిత్యత్వంలోనికి నీకు స్థానం లభిస్తూ ఉంటుంది. నిత్యత్వంలో స్థానం ఎప్పుడు సంపాదించుకుంటావు? భూమి మీద నువ్వు అత్యధికమైనటువంటి ఉన్నతమైనటువంటి వాడివని దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఆయన అంటున్నాడు, మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వల్ల నిరీక్షణ. ఎలాంటి నిరీక్షణ? ఆయన పిలిచాడు. ఎవరు పిలిచారు మిమ్మల్ని? పిలిచిన వాడు మనిషి కాదు. పిలిచిన వాడు ఆయన నరమాత్రుడు కాదు, అబద్ధమాటకు ఆయన నరుడు కాదు. ఆయన పిలిచిన వాడు మహిమగల దేవుడు, ఈ భూమిని ఆకాశమును సృష్టించినటువంటి దేవుడు. అక్కడి నుంచి నీకు పిలుపు వచ్చింది కాబట్టి ఈ లోకంలో ఒక అధికారి పిలిస్తే పరుగులాడతావే, ఒక ఆఫీసర్ పిలిస్తే పరుగులాడతావే, ఒక రాజకీయ నాయకుడు పిలిస్తే పరుగులాడతావు కదా. మరి నిన్ను పిలిచిన వాడు ఈ లోకంలో ఉన్నవారందరికంటే గొప్పవాడు పిలిచాడు కదా. ఆమె ఆ పిలుపు ఎట్టిదో, మరి ఆ నిరీక్షణ ఎట్టిదో నీకు తెలిసిన ఆ నిరీక్షణ. ఎందుకంటే ఆ నిరీక్షణ అనేటువంటిది చాలా ప్రాముఖ్యము. అటువంటి నిరీక్షణలో ఉండగలిగితే పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమ ఐశ్వర్యము, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం, పరిశుద్ధులకి ఇవ్వబడిన స్వాస్థ్యం పరలోకమందు ఉన్నదండి, ఈ లోకంలో లేదు. ఆ స్వాస్థ్యము, అది పరిశుద్ధుల యొక్క స్వాస్థ్యం ఎలాంటిదో, ఆయన మహిమ ఐశ్వర్యం ఎటిదో అదంతటిని కూడా దేవుడు నీకు ఇవ్వడానికి అనుకుంటున్నాడు. ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించి మన యందు, చూసారా, ఆయన యేసుక్రీస్తునందు తన బలానంతటిని ఉపయోగించి ఆ యొక్క బలాతిశయమును బట్టి విశ్వసించి మనం ఎవరిని విశ్వసిస్తున్నామంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచుతూ ఉన్నాము. ఎందుకంటే ఆయన పునరుత్థానుడై మూడవ దినాన లేచి ఈ లోకంలో కనబడి 40 దినాలు పరిచర్య చేసి పరలోకానికి సజీవుడిగా ఆరోహమైనటువంటి వ్యక్తి. ఆ వ్యక్తి గురించి ఆ బలాన్ని బట్టి, ఆయన యొక్క బలాన్ని బట్టి విశ్వసించి మన యందు ఆయన చూపుతున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యము. నిజమే, ఆయన ఒకవేళ ఆ మహాత్మ్యం మనలో లేకపోతే ఈరోజు సజీవులంగా ఉండము. ఇవాళ మనం నిరీక్షణతో ఉండలేము, ధైర్యంతో ఉండలేము. ఆ మహాత్మ్యము గల దేవుడు మన యందు నిరీక్ష, మన యందు చూపు శక్తి, ఆయన చూపుతున్న తన శక్తి, ఆయన మన ఎడల ఆయన ఎంత ప్రేమ చూపుతున్నాడో చూడండి. ఎంత ప్రేమ కలిగినటువంటి దేవుడు. మీరు తెలుసుకున్న వల్లని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపి యొక్క తండ్రి తను తెలుసుకునేందుకు మీకు జ్ఞానమును ప్రత్యక్షతను గల మనస్సు అనుగ్రహించినట్లు. ఇవన్నీ కూడా తెలుసుకోవడానికి దేవుడు మనకి జ్ఞానం ఇవ్వాలి, ప్రత్యక్షత గల మనస్సు అనుగ్రహించాలి. కాబట్టి నేను నా ప్రార్థన మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను, విజ్ఞాపన చేయుచు ఉన్నాను. ఆయన బలాతిశయం చేత క్రీస్తు మృతుల్లో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యం కంటే, అధికారం కంటే, శక్తి కంటే, ప్రభుత్వం కంటే, ఈ యుగమందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడిపార్శ్వమందు కూర్చుండి పెట్టుకుని ఉన్నాడు. అది ఆయన తాలూకా స్టేటస్. పరలోకముందు తన కుడిపార్శ్వమున కూర్చున్నాడు. అంతేకాకుండా ఆయన అంటున్నాడు కదా, అధికారుల కంటే, సమస్తమైన ఆధిపత్యం కంటే, అధికారుల కంటే, ప్రభుత్వం కంటే, అన్నిటికంటే బలమైనటువంటి వ్యక్తి అండి. ఈ యుగమందు మాత్రం రాబో యుగములందు కూడా పేరు పొందిన ప్రతి నామము కంటే ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయనను తన కుడి పార్శ్వమందు కూర్చుని పెట్టుకుని ఉన్నాడు. మరియు సమస్తమును ఆయన పాదముల కింద ఉంచి సమస్తం పైన ఆయన సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము సమస్తము పూర్తిగా నింపుచున్న వాని సంపూర్ణతయు అయ్యున్నది. ఆ సంఘముని ఏర్పాటు చేసి సంఘానికి శిరస్సుగా నియమించాడు. సమస్తము ఆయన పాదముల కింద ఉంచాడు, ఆ పాదముల కింద ఉంచాడు. అటువంటి గొప్ప శక్తిమంతుడు మన దేవుడు. అటువంటి దేవుడు మనల్ని పిలిచాడు. ఆ పిలిచినటువంటి దేవుడి సన్నిధిలో మనందరం వెళ్ళాం కాబట్టి ఈరోజు రండి, నీకు ఏ కొరతున్నా ఏమి ఉన్నా సమస్తము కూడా దేవుడు తీర్చగల దేవుడు. అనారోగ్యంతో బాధపడుతున్నావా? బిడ్డలేక ఉన్నావా? ఉద్యోగం లేక ఉన్నావా? నిరాశలో ఉన్నావా? నిస్పృహలో ఉన్నావా? అసమాధానంతో జీవిస్తున్నావా? రండి, మీకు దేవుడు మంచి సమాధానం కలుగు చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. మహాదేవుడ, మహోన్నతుడానికి స్తోత్రం. నాయన, వాక్యం చూస్తున్నటువంటి ప్రతి బిడ్డను దీవించి నాయన, సబ్స్క్రైబ్ చేస్తున్నటువంటి ప్రతి కుమారుని ఆశీర్వదించి ప్రభా. తండ్రి, వాళ్ళ కుటుంబాలను దీవించి నాయన, వాళ్ళ బిడ్డలు దీవించి ప్రభా, పంట పొలాలు దీవించి, వాళ్ళ ఉద్యోగాలు దీవించి ప్రభా, సమస్త కీడులు తొలగించి నాయన, మంచి ఆరోగ్యం దయచేయండి ప్రభా, ఆయుష్ను దయచేయండి తండ్రి. సమస్త కీడులతో నీ మహిమ కొరకే బిడ్డలందరినీ వాడుకోమని, నీ పరమరాజ్యం సిద్ధపరచమని యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన సమర్పించడానికి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.